హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి విమ్ లిక్విడ్ తయారు చేసుకుంటున్నాను. అదే లిక్విడ్ అండి. స్టవ్ కానీ మనం అన్ని క్లీన్ చేసుకోవచ్చు. పడేయకుండా పాడైపోయిన నిమ్మకాయలతో ఇలా లిక్విడ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా వేస్ట్ చేయకుండా మనం ఆల్రెడీ చిత్రాన్నాన్ని కానీ పచ్చళ్ళ కానీ ఇలా తీసేసుకుంటాం కదా నిమ్మకాయలు, అవి వేస్ట్గా డస్ట్బిన్లో పడేస్తున్నాయి. అలా పడేయకుండా వీటితో కూడా ఎన్నో యూస్ఫుల్ చిట్కాలు అయితే పాటించవచ్చు అండి. ఫస్ట్ అయితే నేను నిమ్మకాయలన్నీ పోగు చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. ఇవి వచ్చేసి ఒక ట్వంటీ దాకా ఉంటాయండి నిమ్మకాయలు. కట్ చేసి పెట్టుకొని అందులో రసం అంతా వాడేసాను. వాడేసిన తర్వాత పిప్పి ఇలా అయితే ఒక గిన్నె తీసుకున్న, వెడల్పాటి గిన్నె తీసుకొని ఒక హాఫ్ లీటర్ దాకా అయితే వాటర్ వేసానండి. ఇవి వచ్చేసి మామూలు ఫిల్టర్ నీళ్ళు కానీ మంచి నీళ్ళు కానీ తీసుకోవాలండి. మనం వచ్చేసి బోర్ నీళ్ళు మాత్రం అస్సలు తీసుకోకూడదు. వీటికి బోర్ నీళ్ళు తీసుకుంటే కన్నా మనకి ట్యాప్స్ అవి క్లీన్ చేసినప్పుడు మరకలు పడతాయండి. అందుకనేసి మామూలు వాటర్ తీసుకోవాలి. తీసుకొని అందులో నిమ్మ చెక్కలు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననిచ్చాను. నాననిచ్చిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. మనకు ఆ నిమ్మ చెక్కల్లో ఉండే రసం అంతా బయటకు వచ్చేంత వరకు బాయిల్ చేయాలండి. దాదాపు అంటే ఒక టెన్ మినిట్స్ దాకా అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి నిమ్మ ఉప్పలండి బాగా ఉడికాయి కదా. అందులో ఉడికిన తర్వాత ఈ విధంగా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది మొత్తము. చూడండి మొత్తం నిమ్మకాయలన్నీ తొక్కలను అయితే సపరేట్గా తీసి పెట్టేశాను. తర్వాత ఈ వాటర్లో అయితే ఒక రెండు స్పూన్ నేనైతే వంట సోడా అండి ఇది. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే వంట సోడా వేసాను. అదే బేకింగ్ సోడా అంటారు కదా, అదేంటి వంట సోడా వేసేసాను. తర్వాత ఒక స్పూన్ అయితే ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత నేను విమ్ జెల్ వాడుతున్నానండి. విమ్ జెల్ ప్లేస్లో మీరు వచ్చేసి సర్ఫ్ కూడా వాడుకోవచ్చు. నేనైతే విమ్ జెల్ అయితే ఒక మూడు స్పూన్ల దాకా అయితే విమ్ జెల్ వేసేసాను. విమ్ జెల్ వేసిన తర్వాత ఒక క్లినిక్ ప్లస్ షాంపూ అయితే వేస్తున్నానండి. షాంపూ వచ్చేసి షాంపూ ప్లేస్లో మీరు కంఫర్ట్ అయినా వాడచ్చు. షాంపూ వేయడం వల్ల మనకనేది ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అందుకనేసి స్మెల్ కోసం అయితే క్లినిక్ ప్లస్ వాడానండి నేనైతే కొద్దిగా. ఇందులో అయితే వెనిగర్ వేసేసానండి. ఒక హాఫ్ కప్పు దాకా అయితే వెనిగర్ వేసేసాను. వేసేసి అన్నిటినీ బాగా చల్లార్చుకోవాలండి. వేడిలో వేసేసాం కదా మనము. ఇప్పుడైతే అంతా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలండి వీటిని. చూడండి చల్లారిన తర్వాత అయితే ఈ విధంగా ఉంది అంతా. ఇప్పుడైతే దీన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎందుకంటే అక్కడక్కడ నిమ్మ పిచ్చలు ఉన్నాయి కదండి. ఆ ఫిల్టర్ని మనం ఫిల్టర్ చేసేసామంటే నిమ్మ చెక్కలంతా వెళ్ళిపోతాయండి. నేను వచ్చేసి కాలిన్ బాటిల్, ఎంటీ బాటిల్ అయితే లిక్విడ్ పోసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వాటర్ బాటిల్ అయినా వాడుకోవచ్చు, లేకుంటే స్ప్రే చేసే బాటిల్ అయినా వాడుకోవచ్చు అండి. ఇది స్టోరేజ్ చేసి పెట్టుకున్నామంటే కానీ మనకు నీట్ టైం యూజ్ అవుతుందండి. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. నేను కిచెన్లో ఉన్న టైల్స్కి అయితే వాడుతున్నా చూడండి. కిచెన్ టైల్స్ ఇలా మనం స్ప్రే చేసి కొద్దిసేపు ఉంచి ఇలా స్కాచ్ బ్రష్ తీసుకొని రుద్ది ఒక తడి క్లాత్ తుడిచామంటే కనుక నీట్గా అయిపోతాయి చూడండి. ఫస్ట్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా వచ్చాయో చూడండి, మీకే తేడా కనిపిస్తుంది. మనం ఒక కిచెన్ టైల్సే కాదండి, స్టవ్ కట్ట మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ప్లస్ వచ్చేసి మనం స్విచ్ బోర్డులు ఉంటాయి కానీ స్విచ్ బోర్డులు కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. అంతా స్ప్రే చేసేసి కొద్దిసేపు వదిలేసామంటే కనుక మనం ఇలా తడి క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసేసి నీట్గా తుడిచామంటే కనుక మనం కొత్త వాటిలాగా మిలమిల మెరుస్తాయండి. మనం బయట పెట్టి డబ్బులు పెట్టి తెచ్చుకునే దానికంటే ఇలా ఇంట్లోనే పడేయకుండా వేస్ట్ దానిలతో ఇలా లిక్విడ్ తయారు చేసుకొని చూడండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం ఎలాగో నిమ్మకాయలు ఆల్రెడీ ఎప్పుడు వాడుతూనే ఉంటాం కదండి ఇంట్లో, ఇలా వాడి పడేయకుండా ఇలా ఈ విధంగా లిక్విడ్ తయారు చేసుకోండి, ఈజీగా తయారవుతుంది. ఇది వచ్చేసి చిమ్మి పైన గ్లాస్ అండి మాది. ఎంత డస్ట్ ఉందో చూడండి. ఆ డస్ట్ మొత్తం ఇప్పుడు నీట్గా క్లీన్ అయిపోతుంది చూడండి. మనం వచ్చేసి విండోస్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి స్ప్రే చేసేసి. ఇదైతే బాగా డస్ట్ పట్టిందండి, అందుకనే చూపిద్దామనేసి ఇదైతే ఎలా చేస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే అంతా స్ప్రే చేసేసాను మొత్తం లిక్విడ్ని. స్ప్రే చేసేసి దీన్ని మాత్రం కొద్దిసేపు అలాగే వదిలేయాలండి. ఆయిల్ జిడ్డు కదండి ఇది, ఆయిల్ జిడ్డు కాబట్టి కొద్దిసేపు అలాగే వదిలేసామంటే కనుక మనకి ఆ ఆయిల్ జిడ్డు అనేది మొత్తం వచ్చేస్తుందండి. చూడండి, స్ప్రే చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలిన తర్వాత టిష్యూతో తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వస్తుందో మీకే కనిపిస్తుంది కదండి. షైనింగ్గా మెరిచిపోతుందండి అసలు. ఇలా మొత్తం టిష్యూ వేసేసి తుడిచిన తర్వాత మళ్ళీ వచ్చేసి మనం క్లాత్ తీసుకొని పొడి క్లాత్ తీసుకొని తుడుచుకోవాలని చూడండి ఎంత డస్ట్ ఉందో కదా అస్సలు, నీట్గా వచ్చేసిందండి. మళ్ళీ అంతా ఒక్కసారి అయితే నీట్గా ఇలా టిష్యూ వేసేసి తుడిచేసానండి. చూడండి ఫస్ట్ ఎలాగుందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి కదా, ఎంత డస్ట్ వచ్చిందో చూడండి. ఇప్పుడు కూడా ఇలా మనం ఖర్చు చేయకుండా ఇంట్లోనే ఈజీగా లిక్విడ్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. మనం ఒక స్టవ్ ఏమి మామూలుగా సింకులు కూడా నీట్గా అయిపోతాయండి తుడిచామంటే. మనం గాజువి కానీ ఏదైనా సరే స్మెల్ రాకుండా సింక్ దగ్గర మన హోల్ దగ్గర స్ప్రే చేసామంటే కనుక బొద్దింకలు అలాంటివి కూడా రావండి. ఎందుకంటే వెనిగర్ అవి వేసాం కదా, అందుకనేసి దానివల్ల అయితే ఎఫెక్ట్ ఉంటుంది. వెనిగర్ అవి వేసాం కానీ మనకి చేతులు కూడా ఏ హానికరం జరగదండి. చేతులు కూడా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి అసలు. అది దానివల్ల ఎఫెక్ట్ అయితే ఏం కాదు. ఇది వచ్చేసి నాకు కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ దగ్గర చూడండి ఇలా హుడ్డుకైతే ఇలా అంతా పేరుకుపోయిందండి ఆయిల్. సింక్ మనకు వచ్చేసి కిచెన్ కట్ట దగ్గర ఆయిల్ ఫ్రై చేసినప్పుడు అలాంటి మరకలు పడి ఇలా అయితే డస్ట్గా అయిపోయింది చూడండి. ఫస్ట్ అయితే స్ప్రే చేసేసాను లిక్విడ్. స్ప్రే చేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు వదిలేసానండి. వదిలేసిన తర్వాత ఇలా స్కాచ్ బ్రష్ తీసుకొని రుద్దాను చూడండి. నాకు వచ్చేసి నైంటీ పర్సెంట్ అయితే నీట్గా అయింది చూడండి. అలా స్కాచ్ బ్రష్తో రుద్దిన తర్వాత ఒక్కసారి అయితే మళ్ళీ అంతా స్ప్రే చేసేసి ఇలా పొడి క్లాత్ వేసేసి నీట్గా తుడిచేసానండి. చూడండి ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకే అర్థమవుతుంది కదా. మన విండోస్ కానీ కబోర్డ్స్ కానీ అన్నీ క్లీన్ అవుతాయండి పర్ఫెక్ట్గా అయితే. చాలా బాగా పనిచేస్తుంది లిక్విడ్ వచ్చేసి.
చూడండి, చాలా నీట్గా చూడండి చిమ్మి మళ్ళీ కొత్త దానిలాగా తయారైపోయింది. ట్యాప్స్ కూడా అంతేనండి, మనకు జిడ్డు పట్టేసి అలాగే మరక మరకగా ఉంటాయి కదండి వాటర్కి, మనం బోర్ వాటర్ వేసినప్పుడు ట్యాప్స్ అలా పాడవుతాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలా స్ప్రే చేసామంటే చూడండి, స్ప్రే చేసి ఇలా క్లాత్తో తుడిచామంటే చాలండి, షైనీగా వచ్చేస్తాయి మనకు. అలాగే వాష్రూమ్లో ట్యాప్స్ కానీ ఏవైనా సరే నీట్గా క్లీన్ అయిపోతాయండి. తినండి ఈరోజు వీడియో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.